Welcome to Azad News. పేదల పక్షాన మాట్లాడితే దాడులు చేస్తున్నారు. న్యాయం చేయండి, ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి అని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు అబ్దుల్లా. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం జల్లాపల్లి ఫారం గ్రామంలో గత 14వ తేదీన ఇందిరమ్మ ఇల్లు నిరుపేదలకు రావాలని పేదల పక్షాన క్షేత్రస్థాయిలో వెళ్లి మీడియా పరంగా మాట్లాడిన అబ్దుల్పై 18 తారీఖున స్పందించిన ఎంపీడీఓ గ్రామ పంచాయతీ కార్యాలయానికి వస్తే అబ్దుల్లాపై నలుగురు దాడి చేయడానికి వచ్చారని, ఈ విషయంపై ఆయన వారి వల్ల ప్రాణహాని ఉంది, రక్షణ కావాలని కోటగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినట్లు తెలిపారు. ఈ విషయం కోటగిరి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఎదుట మీడియాకు మాట్లాడటం జరిగింది. తనపై ఎన్ని దాడులు చేసినా ఏమి చేసినా క్షేత్రస్థాయిలో ఇందిరమ్మ ఇల్లు రాని సుమారు 42 మందికి ఇండ్లు ఇవ్వాలని, వారికి ఇచ్చేంత వరకు తన ఉద్యమం ఆగబోదని అన్నారు. దాడులకు భయపడేది లేదని అధికారులపై జిల్లా స్థాయి పాలకులు దీనిపై స్పందించి పేదలకు న్యాయం చేయాలని అన్నారు.
देखिए, मेरे को मारने का प्लान बनाए। प्लान बनाने के बाद एमडीओ साहब क्या करे बोलते, तो जिसके मैं घर को बताया था वो घर को ले आके उन्होंने इंक्वायरी करके बोलने के बाद मैं पुलिस स्टेशन आके सीधा पुलिस कंप्लेंट दिया कोटगिरी में। मतलब मेरे को चारों मिलके मारने के वास्ते तैयार है उन्होंने। मेरा जान का धोखा है उनसे चारों से। और उन्होंने कभी भी फर्स्ट आसिफ आया, उसके बाद में इन्होंने तीनों भाई आए, बुरे बुरे गालियाँ दिए मेरे को। इसके लिहाज से मेरे को कम से कम कंप्लीट मेरे को मारने का उन्होंने प्लान बनाए। अच्छा हुआ वो एमडीओ साहब रहने से चलो बोले, नहीं तो मुझे मार के आज ख़त्म करने वाले थे उन्होंने। चारों मिल गया, पहले फर्स्ट आसिफ, सैयद, जलील, इम्मू, ये चारों से मेरे जान को धोखा है। कभी भी इन्होंने मुझे कुछ भी कर सकते हैं, उन्होंने पहले तैयारी करके रखे। उनको एक एक बुरी बुरी गाली नहीं दे रहे, मैं किसी के वास्ते नहीं, गरीबा का घर नहीं है बोल के मैं बोला था। इसके वास्ते मैं कंप्लेंट करा तो बाप बेचारे उन्होंने लेकर साहब आके पूरा ये दे दिए। देने के बाद उन्होंने देख के एमडीओ साहब आज आके 14 तारीख के दिन मैं करा तो आज आके इंक्वायरी करे, घर को नहीं है बोले, उनके आधार कार्ड बीधार कार्ड ले सब लिखा के, अम्मा तुमको हम घर दिलाते, तुम कंपलसरी तुम्हारा कुछ लफड़ा है पहले का बोल के उन्होंने जाने के बाद इन्होंने पंचायत ऑफिस के अंदर साले पीले बोल के लकड़ियाँ ढूंढ रहे, कोई कुछ ढूंढ रहा, तो मैं गाड़ी स्टार्ट करके निकल के आया।
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నాం. అబ్దుల్లా గారు ఇక్కడ ఉన్నారు. వీరు ఇప్పుడే కోటగిరి పోలీస్ స్టేషన్ వెళ్ళి ఫిర్యాదు ఇచ్చి వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మీడియా పరంగా మాట్లాడుతున్నారు. మరి ఏ రోజైతే 14వ తేదీన గ్రామంలో ఇంకా 42 మంది ఇందిరమ్మ ఇండ్లు రావాల్సి ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు లేక, గతంలో కూడా డబుల్ బెడ్రూమ్ రాక సుమారు ఎంతోమంది నిరుపేదలు రేకుల షెడ్లో అతలాకుతలమైన పరిస్థితిలో ఉన్నారు. మొన్న 14వ తారీఖు పరిస్థితి, మళ్ళీ ఇప్పుడు వర్షం కురుస్తుంది, ఆ పరిస్థితి ఏమో వీళ్ళకి తెలుసు. కైసా?
पूरा पानी ऐसा है, ये ऐसा पानी है, पता है वो पानी ऐसा है, ऐसा है।
वो वीडियो निकाल। वो वीडियो निकाल के
हाँ, ये निकाले, निकाले, एमडी साहब निकाले।
నికాలే. అంటే ఈ రోజు వర్షం వస్తే పరిస్థితి మళ్ళా అధ్వానంగా ఉంది. అలాంటి గోర్ గరీబ్ నిరుపేదల పక్షాన అబ్దుల్లా గారు మీడియా పరంగా పిలిపించి ఈ అర్హులైన వారికి రాలేదు, ఇంకా మిగిలి ఉన్న 42 మంది ఉంటారు సుమారు, వాళ్ళందరికీ ఎంపీడీఓ గారు విచారణ చేసి చాలాసార్లు వచ్చినా కాలేదు. మరి ఎంపీడీఓ గారు దీని మీద విచారణ చేసి నిరుపేదలకు న్యాయం చేయండి అని పాపం ఆయన మీడియా పరంగా పిలిపించి పేదల పక్షాన గరీబోలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి అని ఒక ప్రెస్ పరంగా మాట్లాడడం జరిగింది. అది కూడా ఆయన ఏదో కల్పితాలు మాట్లాడకుండా ప్రెస్ పరంగా గరీబోల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ యొక్క గోడును క్షేత్రస్థాయిలో మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ ఏం జరిగిందంటే నిరుపేదల పక్షాన నిరుపేదల వాళ్ళ వాయిస్ ఇచ్చారు. ఇవ్వంగా ఎంపీడీఓ గారికి మాట్లాడడం జరిగింది. ఇది ఈ బేసు వార్త రావడం జరిగింది. దాని మీద 18వ తారీఖు స్పందించిన ఎంపీడీఓ గారు జీపీకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ అక్కడ కొంతమంది నలుగురు ఈయన మీద దాడి చేసిరని అబ్దుల్లా గారు చెప్తా ఉన్నారు. ఆ నలుగురు వల్ల ప్రాణహాని ఉంది. వారి మీద నేను కంప్లైంట్ ఇవ్వడానికి పైన నేను ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వలేదు. ఇందిరమ్మ గురించి ఇందిరమ్మలో కొన్ని అవకతవకలు జరిగినాయి, అర్హులైన వారికి ఇవ్వండి అని చెప్పినా అని వీళ్ళు చెప్తా ఉన్నారు. పేదలు కూడా అదే మాట అన్నారు. కాబట్టి పేదల పక్షాన మాట్లాడిన ఆయనకు ప్రజలు జరుగుతున్న గ్రామంలో అవినీతి అక్రమం గురించి మాట్లాడితే ఈయన మీద దాడి చేయడానికి వచ్చారని ఈరోజు అబ్దుల్లా గారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం ఇది అప్రజాస్వామికం, ఇది చాలా అవివేకం. వారి వల్ల ప్రాణహాని ఉంది, మాకు న్యాయం చేయండి, మళ్ళీ అదేవిధంగా ప్రాణరక్షణ కల్పించండి. ఈరోజు ఈ దాడులకు భయపడలేదు. పేదలకు ఇందిరమ్మ ఇల్లు వచ్చేంత వరకు నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు పేదలకు ఇస్తారో అప్పుడే నా ఫైటింగ్ ఆగుతుంది. ఫైటింగ్ అంటే ప్రజల పక్షాన న్యాయం జరిగే కోణంలో మీరు దాడులు చేయండి, అరెస్టులు చేయండి, కేసులు చేయండి, భయపడలేదు. కానీ పేదలకు ఇందిరమ్మ ఇల్లు రావాలని డిమాండ్ చేస్తున్నారు.